శ్రీ హరివాయు గురుభ్యో నమః. శ్రీ విద్యాసాగర మాధవతీర్థ గురుభ్యో నమః. హరి ఓం. ఈ నెల అంటే మార్చి నెల పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు ఈ తేదీలలో హరివాయు గురువుల అనుగ్రహం చేత ఉత్తర భారతదేశ తీర్థయాత్ర చేయటం జరిగింది. ఆ తీర్థయాత్రలో అయోధ్య, ప్రయాగరాజ్, వారణాసి అంటే కాశీ, గయా ఈ నాలుగు ప్రసిద్ధ క్షేత్రాలను దర్శించటం జరిగింది. ఆ క్షేత్రమూర్తులను, ఆ క్షేత్రాలలో ఉన్నటువంటి తీర్థములు అంటే నదులందు, పవిత్ర నదులందు స్నానం చేసి నిర్విఘ్నంగా తీర్థయాత్ర ముగించటం జరిగింది. ఆ తీర్థయాత్ర చేసేటప్పుడు నాకు ఒక ఆలోచన కలిగింది. నేను చేసిన తీర్థయాత్రల ఆ క్షేత్రముల నదుల మహిమను జ్ఞానరస గుళికల యందు రోజుకు ఒకటి చొప్పున మీకు తెలియజేయాలి, మహిమను తెలియజేయాలి అనేటటువంటి ఆలోచన వచ్చి ఈ విశేష జ్ఞానరస గుళికలను తయారు చేయటం జరుగుతూ ఉన్నది. దీనికి ప్రేరణ కూడా మహానుభావులు, భావి సమీరులు, తరువాత రుజుగణస్థులైనటువంటి వాదిరాజగురు సార్వభౌముల వారు వారు తీర్థయాత్రను చేసి వారి తీర్థయాత్ర చేసినటువంటి అన్నింటినీ వారు తీర్థ ప్రబంధము అనేటటువంటి గ్రంథాన్ని రచించి మనకు ఆ తీర్థ క్షేత్రముల మహిమను మనకు ప్రామాణికంగా అందించి ఇచ్చారు. మనము ఎవరైనా ఇప్పుడు తీర్థయాత్రలు చేయాలి అని అంటే ఒక రెడీ రెకనర్గా, తీర్థయాత్రల ఒక గైడ్గా మనము వాదిరాజ తీర్థుల వారి తీర్థ ప్రబంధ గ్రంథాన్ని మనము ఉంచుకొనే తీర్థయాత్ర చేయాలి. మీరు అందరూ గమనించి ఉంటారు, మీరందరూ కూడా తీర్థయాత్రలు చేసిన వారే. మాధ్వులు తీర్థయాత్ర చేసేటప్పుడు ఒక పండితుణ్ణి వెంట పెట్టుకొని వాదిరాజ తీర్థుల చేత విరచింపబడినటువంటి తీర్థ ప్రబంధ గ్రంథము యొక్క ప్రవచనాన్ని ఆయా క్షేత్రములకు వెళ్ళినప్పుడు వాదిరాజ గురు సార్వభౌముల వారు వివరించిన తీర్థ ప్రబంధ గ్రంథములో ఉన్నటువంటి విషయాలను ప్రవచనం చేయించటము, మీకు తెలియజేయటం అనేటటువంటిది జరిగి ఉంటుంది. నాకు అదే ప్రేరణ అయి నేను కూడా వాదిరాజ తీర్థ ప్రబంధ గ్రంథాన్ని ఆధారం చేసుకొని నేను తీర్థయాత్ర చేసినటువంటి అయోధ్య, ప్రయాగరాజ్, కాశీ, గయాక్షేత్రముల మహిమలను యథాశక్తి యథామతి మీకు అందజేయాలి అనేటటువంటి ప్రయత్నమే ఈ నా యొక్క ఈ జ్ఞానరస గుళికలు. మొదట అయోధ్య క్షేత్రాన్ని దర్శించటం జరిగింది. కాబట్టి ఆ క్రమంలో మొట్టమొదట అయోధ్య గురించి ఒక కొన్ని విషయాలు ఇక్కడ మీతో నేను పంచుకోవటం జరుగుతుంది. తీర్థ ప్రబంధంలో వాదిరాజ తీర్థుల వారు అయోధ్య క్షేత్రాన్ని ఈ విధంగా వర్ణిస్తూ ఉన్నారు. అయోధ్యా నామ నగరీ భాతి సాధ్వీ వధూరివ వనంగతస్యాపి తస్య పాదుకే యాకరోత్పతిం అని చెబుతూ ఉన్నారు. అయోధ్య పట్టణాన్ని ఒక పతివ్రత శిరోమణికి పోలుస్తూ ఉన్నారు. ప్రభువైనటువంటి శ్రీరాముడు వనవాసానికి వెళ్ళినప్పుడు అతని అంటే శ్రీరామచంద్రుని రెండు పాదుకలనే తన పతిగా చేసుకొని చేసుకున్నటువంటి పట్టణము ఈ అయోధ్య పట్టణము. కాబట్టి అయోధ్య పట్టణము ఒక పతివ్రత స్త్రీ వలె విరాజమానమవుతూ ఉన్నది అని వాదిరాజ తీర్థుల వారు అయోధ్య పట్టణాన్ని వర్ణిస్తూ ఉన్నారు. ఎందుకు ఈ విధంగా అయోధ్య పట్టణాన్ని పతివ్రతకు పోలుస్తున్నారు అనంటే అత్యంత పవిత్రమైనటువంటిది. ఒక పతివ్రత శిరోమణి తన భర్త దేశాంతరము వెళ్ళినప్పుడు మళ్ళీ అతను తిరిగి వచ్చేంత వరకు అతని యొక్క వస్త్రములు కానివ్వండి, ఆభరణాలు కానివ్వండి, పాదుకలు మొదలైనటువంటి వస్తువులందు అతనిని స్మరిస్తూ ధ్యానిస్తూ అతను వచ్చేంత వరకు ఆ స్త్రీ అతన్నే స్మరిస్తూ ఉంటుంది. అది పతివ్రత లక్షణం. అదేవిధంగా అయోధ్యను వదలి పితృవాక్య పరిపాలకుడై శ్రీరాముడు వనవాసానికి వెళ్ళినప్పుడు అయోధ్య ఎవరి పాలనలోకి రాలేదు. భరతుడు శ్రీరాముని పాదుకలను తీసుకొని వచ్చి ఆ పాదుకలనే సింహాసనం మీద కూర్చోబెట్టి శ్రీరాముని పాదుకలే పాలన చేసినట్టుగా, అంటే పా శ్రీరాముని పాదుకలే అయోధ్యాపతిగా పెట్టి భర భరతుడు కూడా అయోధ్యాపట్టణంలో ప్రవేశించకుండా నందిగ్రామంలో ఉండి పాలన చేస్తాడు. అంటే శ్రీ అయోధ్యాపతి అయినటువంటి శ్రీరామచంద్రుడు అయోధ్యను వదిలి వనవాసానికి వెళ్ళినా శ్రీరాముని పాదుకలనే తన అధిపతిగా చేసుకున్నటువంటిది అయోధ్యా నగరము. అందుకే అయోధ్యా నగరాన్ని పతివ్రతతో వాదిరాజ తీర్థుల వారు పోలుస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఏడు మోక్షదాయక మోక్షదాయక క్షేత్రములు అని గరుడ పురాణం చెబుతూ ఉన్నది. అయోధ్య, మథుర, మాయా, కాశీ, కాంచీ, అవంతికాపురి, ద్వారావతి జ్ఞేయాః సప్తైతా మోక్షదాయికాః అని చెబుతూ ఉన్నారు. ఏడు క్షేత్రములు మోక్షదాయకములు అని. అవి ఏవి అంటే అయోధ్య, మథుర, హరిద్వారము, కాశీ, కంచి, ఉజ్జయిని, ద్వారక. ఈ ఏడు మోక్షదాయక క్షేత్రాలలో మొట్టమొదటిది అయోధ్య క్షేత్రమే. అటువంటి అయోధ్య క్షేత్రానికి నేను కూడా నా మిత్రులతో, నా కుటుంబముతో మొట్టమొదట అయోధ్య క్షేత్రానికే వెళ్ళటం జరిగింది. కాబట్టి అయోధ్య అయోధ్య క్షేత్రము యొక్క మహిమను మనము చూద్దాం. అయోధ్య అంటే మనకు గుర్తు వచ్చేది సర్వోత్తముడైనటువంటి, పురుషోత్తముడైనటువంటి, ఆదర్శ పురుషుడైన, ధర్మమూర్తి అయినటువంటి రాముడు గుర్తుకొస్తాడు. ఎందుకంటే రాముడు జన్మించినటువంటి స్థలము, అందుకే రామజన్మభూమి అంటే రాముడు జన్మించినటువంటి పవిత్ర క్షేత్రము అయోధ్య. అయోధ్య అంటే జయించడానికి శక్యము కానటువంటిది. అంటే అయోధ్య పట్టణాన్ని జయించడానికి ఎవరికీ సాధ్యము కానటువంటి దుర్భేద్యమైనటువంటి పటిష్టమైనటువంటి నగరము అని అర్థం అయోధ్య అని అంటే. రామాయణంలో కోసల రాజ్యానికి రాజధాని ఏదయ్యా అనంటే అయోధ్య పట్టణమే.
ఈ అయోధ్య పట్టణాన్ని పూర్వము సాకేతపురంగా కూడా పిలుస్తారు. అయోధ్య పట్టణము సరయూ నదీ తీరంలో ఉన్నది. ఆ సరయూ నది అత్యంత పెద్ద నదిగా ఉంటూ ఉన్నది. ఆ సరయూ నదీ తీరంలో ఉన్నటువంటిది అయోధ్య పట్టణము. మథురా పట్టణము శ్రీకృష్ణుని యొక్క అవతార పుణ్యక్షేత్రమైతే, అయోధ్య శ్రీరాముని యొక్క అవతార పుణ్యక్షేత్రము. ఈ విధంగా అయోధ్య పట్టణము చాలా సుందరంగా ఉండి మన హిందువులందరికీ మోక్షదాయక క్షేత్రంగా విరాజిల్లుతూ ఉన్నది. ప్రతి ఒక్క హిందువు తన జీవితంలో ఒక్కమారైనా అయోధ్య పట్టణాన్ని సందర్శించాలి. అక్కడ ఉన్నటువంటి సరయూ నదిలో స్నానం ఆచరించాలి. ఆ శ్రీరామచంద్రుని దర్శనం మనం చేసుకోవాలి. ప్రస్తుతము అయోధ్య పట్టణంలో మన బాలరామచంద్రుని యొక్క ప్రతిష్ట గావించారు. అత్యంత సుందర మూర్తిగా ఉంటూ ఉన్నాడు రాముడు. అసలు రాముడు అంటేనే రమయతీతి రామః అని రామశబ్దానికి అర్థం. అంటే రాముణ్ణి ఎవరైతే చూస్తారో వారందరికీ ఆహ్లాదాన్ని కలిగిస్తాడట. రాముణ్ణి చూస్తే ఇంకా చూడాలి చూడాలి అనిపించే విధంగా మనస్సుకు ఆహ్లాదాన్ని కలిగించేటటువంటి సుందరమైనటువంటి మూర్తి మన రామచంద్రుడు. శ్యామం స్మితాస్యం పృథుదీర్ఘహస్తం సరోజనేత్రం గజరాజయాత్రం అని ఆజానుబాహువు ఆజానుబాహువు రాజీవలోచనుడు, నీలమేఘశ్యాముడు, అత్యంత సుందరుడు. అటువంటి మూర్తిని మనము అయోధ్యకు వెళ్ళినప్పుడు ఆ బాలరామచంద్రుని దర్శనం చేసుకోవాలి. రాముడు జన్మించినటువంటి పుణ్యక్షేత్రము. తరువాత అక్కడ నుండి పితృవాక్య పరిపాలకుడై రాముడు వనవాసం చేసి వనవాసంలో రావణుని చేత సీతాపహరణం జరిగితే సీత కొరకే కాకుండా ధర్మాన్ని రక్షించడానికి, శిష్టులను రక్షించడానికి, దుష్టులను శిక్షించడానికి అవతరించిన రామచంద్రుడు లోక కళ్యాణం కొరకు లోక కంటకుడైనటువంటి రావణాసురుణ్ణి సంహరించి సీతను తెచ్చి ఆమెను అగ్ని పరీక్షకు పెట్టి లోకానికి సీత పునీతురాలు, ఆమె రామునికి తెలుసు. అయినా రాజైనటువంటి రాముడు లోకోపవాదమునకు గురి కాకూడదు అని సీతను అగ్ని పరీక్షకు గురి చేసి లోకానికి సీత పునీత అని ప్రకటించి మళ్ళీ తాను పట్టాభిషిక్తుడై ఆ కోసల రాజ్యాన్ని అయోధ్య కోసల రాజ్యాన్ని అయోధ్యను రాజధానిగా చేసుకుని అనేక వేల సంవత్సరాలు పాలించినటువంటిది పాలించాడు రామచంద్రుడు. రామచంద్రుని పాలనకు అంటే రామచంద్రుని పాలనలో ఉన్నటువంటి పవిత్రమైనటువంటి క్షేత్రము అయోధ్య. అటువంటి అయోధ్య క్షేత్రాన్ని ఏడు మోక్షదాయక క్షేత్రాలలో మొట్టమొదటిదైనటువంటి అయోధ్య క్షేత్రయాత్ర చేసి చేయటం జరిగింది. బాలరామచంద్రుని దర్శనం చేయటం జరిగింది. కాబట్టి ఈ మన విశేషమైనటువంటి జ్ఞానరస గుళికల యందు ఈరోజు అయోధ్య పట్టణము గురించి చెబుతూ ఆ సరయూ నది అందే అక్కడ ఇతిహాసం చెప్పబడుతూ ఉన్నది. ఆ సరయూ నదిలోనే రామచంద్రుడు ప్రవేశించి వైకుంఠానికి వెళ్ళాడు, అదృశ్యమయ్యాడు అనేటటువంటి విషయాన్ని అక్కడ స్థానిక ప్రజలు చెబుతారు. అదేవిధంగా ఎక్కడైతే సరయూ నదీ తీరంలో సరయూ నది యందు రామచంద్రుడు అదృశ్యమై వైకుంఠానికి ఏగాడో అక్కడే వెళ్ళి స్నానం ఆచరించి ఆచరించటం కూడా జరిగింది. ఈ అయోధ్య క్షేత్రయాత్ర గురించి, అయోధ్య క్షేత్రం గురించి అతి సంక్షిప్తంగా ఈరోజు మన జ్ఞానరస గుళికల యందు చెప్పటం జరిగింది అని చెబుతూ, రేపు ప్రయాగ ప్రయాగరాజ్ క్షేత్రం గురించి చెప్పటం జరుగుతుంది అని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్వేశార్పణమస్తు, అందరికీ శుభమస్తు.